సినిమా ముందు అరగంట యాడ్స్ వేసి తన సమయాన్ని వృధా చేశారని పీవీఆర్ ఐనాక్స్ పై బుక్ my షోపై కేసు వేశాడు బెంగళూరుకు చెందిన ఓ వ్యక్తి. 2023లో బెంగళూరుకు చెందిన ఓ వ్యక్తి సాయంత్రం 4 గంటలు షోకు ఓ పీవీఆర్ ఐనాక్స్ లో సినిమాకు వెళ్ళగా అరగంట యాడ్స్ వేసి సినిమాను సాయంత్రం 4 గంటల 30 నిమిషాలకు మొదలుపెట్టారు. దీంతో 6 గంటలకు అయిపోవాల్సిన సినిమా 6 గంటల 30 నిమిషాలకు అయిపోయిందని, ఈ ఆలస్యం వల్ల తన షెడ్యూల్ క్యాన్సిల్ చేసుకున్నానని పీవీఆర్ ఐనాక్స్ పై బుక్ my షోపై వ్యక్తి కేసు వేశాడు. ఇక సమయాన్ని వృధా చేసినందుకు పీవీఆర్ ఐనాక్స్ ను వ్యక్తికి 65,000 చెల్లించాలని, అలాగే ₹1,00,000 జరిమానా కట్టాలని కోర్టు తీర్పునిచ్చింది. ఇక సమయం వృధా కేసులో బుక్ my షోకి సంబంధం లేదని మినహాయించింది.